సౌలభ్యంగా ఆ హుండీల మీద స్టిక్కర్స్ చదవండి ఒకసారి ఎవరన్నా పోయి. హుండీల మీద ఏం రాసాం మనం? ఆ హుండీలో డబ్బులు వేస్తే ఆ హుండీకి ప్రాణప్రతిష్ఠ చేశాను నేను. ఈ హుండీలో ఎవరు రూపాయి వేసినా కల్పవృక్షం, కామధేను, అక్షయ పాత్ర. ఆ హుండీలో డబ్బు వేస్తే ఆ హుండీలో డబ్బులేయరండి ఎవరు. నెలకోసారి లెక్క చేస్తారు, డబ్బులే ఉండవు అసలు దాంట్లో. రానికినేమో గుంపులు గుంపులు వస్తారు, మళ్ళీ ఎందుకు వస్తారో ఎందుకు వస్తారో తెలియదు. వచ్చిన వాళ్ళు తలా ఓ పది రూపాయలు వేస్తే ఉండి ఊపిరి ఆడకూడదు అసలు. అట్లాంటి వాళ్ళకి డెబ్బై వేలు పదివేలు. మొన్న ఒక ఆయన వచ్చిండు ఇరవై వేలు వేసిన గురుదేవా అంటాడు. మళ్ళీ నేనేం చేస్తా అన్న, నా డొక్క కోసినా నాతో దమ్మిడి లేదు, నేనేం చేతు? గురుదేవా ఇరవై వేలు వేసినట్టు మరి నేను ఏం చేతు? వేసినావు పోయి తెచ్చుకోపో, పోలీస్ కంప్లైంట్ ఇయ్యి. మీరు ఏదన్నా చేయండి అంటాడు ఆయన. డబ్బులు ఆయన వేసిండు.